Tirupati Prakash పంతొమ్మిది వందల తొంభైలలో కమెడియన్గా చాలా busy. Hero friend character cum comedian అంటే tirupati prakash ఉండాల్సిందే. తనదైన బాడీ లాంగ్వేజ్తో స్క్రీన్పై కనిపిస్తే చాలు ఆడియన్స్ పెదవులపై నవ్వు వచ్చేసేది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇండస్ట్రీకి వచ్చిన tirupati prakash మూడు వందలకు సినిమాలలో పైగా నటించారు. చిరంజీవి, pawan kalyan లాంటి స్టార్ హీరోస్తో కలిసి స్క్రీన్ షేర్ చేసుకున్న tirupati prakash ఇప్పుడు అవకాశాలు లేక ఓ చిన్న కాఫీ షాప్ పెట్టుకొని బతుకుతున్నారు. అసలు Tirupati Prakashకు అవకాశాలు రాకుండా పోవటానికి కారణం ఎవరు? Tirupati Prakashకు ఫ్రెండైన బండ్ల గణేష్ మోసం చేశాడా? pawan kalyan గురించి tirupati prakash చేసిన షాకింగ్ కామెంట్స్ ఏంటి? Watch the story. Thimmapuram Karanam Raviprakash Rao alias Tirupati Prakash పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఆగస్టు ఇరవై రెండున టీకే రామ్మూర్తిరావు, సత్యవతి దంపతులకు అనంతపురం జిల్లా హిందూపురంలో పుట్టారు. కర్నూలులోని సెయింట్ మేరీ ఉన్నత పాఠశాలలో ప్రైమరీ స్కూలింగ్ కంప్లీట్ చేశారు. అయితే చిన్నప్పటినుంచే నాటకాలలో నటించేవారు tirupati prakash. అప్పట్లోనే విచిత్ర వేషధారణ పోటీల్లో పాల్గొనేవాడు. ఓ పక్క నాటకాలలో నటిస్తూనే మరోపక్క చదువుల్లోనూ రాణించేవారు. అలా తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో బీఏ కంప్లీట్ చేశారు. తండ్రి ఎస్పీ కావటంతో ఆర్థికంగా పెద్దగా కష్టపడాల్సిన అవసరం రాలేదు. యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్తో అప్పట్లోనే మలేషియాలోని మల్టీమీడియా యూనివర్సిటీలో యాక్టింగ్ కోర్సులో జాయినయ్యారు. యాక్టింగుతో పాటుగా మిమిక్రీలోనూ మంచి ప్రావీణ్యం సంపాదించాడు tirupati prakash. ఇక మలేషియా నుంచి తిరిగి రాగానే సినిమాల్లోకి రావాలని అనుకుంటున్నాడు. ఈ క్రమంలోనే ఈవీవీ సత్యనారాయణతో పరిచయమైంది. ఈవీవీనే తిమ్మాపురం కరణం రవిప్రకాశ్రావు అనే పేరుని కాస్త Tirupati Prakashగా మార్చారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వచ్చిన నాని అనే సినిమా ప్రకాష్ తొలి సినిమా. ఈ సినిమాలో మొదటిసారిగా లారీ డ్రైవర్ సర్దార్జీ పాత్రలో కనిపించాడు tirupati prakash. ఇక ఈవీవీ దర్శకత్వంలో వచ్చిన జంబలకిడి పంబ సినిమాతో ప్రకాష్కు గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత నుంచి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ఇక మెగాస్టార్ యాక్ట్ చేసిన మాస్టర్, హిట్లర్ సినిమాలలో కమెడియన్గా చేశారు. అప్పట్లో ఈ క్యారవాన్స్ లేకపోవటంతో అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకునేవారు. ఇక షూటింగ్ అయిపోయాక యాక్టర్స్ అందరూ ఎవరి పనిలో వారు వెళ్ళిపోకుండా ప్రొడ్యూసర్ ఇంట్లోనో లేదా హీరో ఇంట్లోనో సరదాగా గడిపేవారు. అటువంటి టైంలోనే అంటే మెగాస్టార్ చిరంజీవితో సినిమా చేసేటప్పుడు ఓ రోజు స్వయంగా చిరంజీవిగారే తమకు దోసెలు చేసి వడ్డించారని tirupati prakash ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఇక ఓ రోజు మెగాస్టార్ చిరంజీవి Tirupati Prakashను ఇంటికి పిలిపించారు. సినిమాలో క్యారెక్టర్ తీసేస్తారేమో, ఏదైనా నచ్చని పని చేశానేమో అని భయపడుతూనే వెళ్లారు tirupati prakash. తీరా అక్కడికి వెళ్ళాక పవన్ చాలా మూడీగా ఉంటున్నాడు. కొంచెం మన లోకంలో ఉండేలా, ఎప్పుడూ నవ్వుతూ ఉండేలా చూడు. నీ కామెడీ టైమింగ్ బాగుంటుంది అని చెప్పారు మెగాస్టార్. అప్పుడే సుస్వాగతం సినిమా మొదలవటం, అందులో పవన్తో కలిసి tirupati prakash ఫ్రెండ్గా యాక్ట్ చేయటం చకచకా జరిగిపోయాయి. ఇక అప్పటినుంచి tirupati prakash, pawan kalyan మంచి ఫ్రెండ్సయిపోయారు. నచ్చినప్పుడు pawan kalyan tirupati prakash కలిసి స్కూటర్పై హైదరాబాద్ మొత్తం తిరిగేవారు. pawan kalyan జాలిగుణం ఇప్పటిది కాదట. సుస్వాగతం సినిమా టైంలోనే ఓ పేద కుటుంబం చలిలో వణుకుతుందని జేబులో ఎంత ఉందో లెక్కపెట్టకుండానే డబ్బుల కట్టని ఆ కుటుంబానికి ఇచ్చి స్వెటర్స్ కొనుక్కోమని చెప్పారట. అప్పటినుంచే డౌన్ టు ఎర్త్గా ఉంటూ అందరితో కలిసిపోయేవారు. ఇక పవన్ ఫ్యాన్ కావటంతో ఎక్కువగా ఆయన సినిమాల్లోనే కనిపించేవాడు tirupati prakash. ఇప్పుడంటే బండ్ల గణేష్ ప్రొడ్యూసర్ అయిపోయాడు కానీ ఆయన కూడా తన కెరియర్ని కమెడియన్గానే స్టార్ట్ చేశారు. అప్పుడే tirupati prakash, బండ్ల గణేష్ ప్రాణ స్నేహితులుగా మారారు. అలా ఇద్దరూ చాలా సినిమాల్లో నటించారు. కానీ బండ్ల గణేష్ నిర్మాత అయ్యాక tirupati prakash పక్కన పెట్టేశాడు. ఫ్రెండన్న కన్సర్న్ లేకుండా తన ఒక్క సినిమాలో కూడా ఛాన్స్ ఇవ్వలేదు. అయితే ఓసారి కలిసినప్పుడు సినిమాలో కమెడియన్గా ఛాన్స్ ఉంది. కేరళలోని పొలచ్చాలో ఓ అరవై రోజుల షూటింగ్ ఉంటుంది. రోజుకి పదివేల రెమ్యునరేషన్ ఇస్తా అని బండ్ల గణేష్ చెప్పటంతో పోనీలే ఇప్పటికైనా గుర్తు పెట్టుకున్నాడు అనుకున్నారు tirupati prakash. ఈ సినిమాలో ఛాన్స్ వచ్చింది కదా అని మూడు సినిమాల్లో ఆఫర్స్ వచ్చినా కాల్షీట్స్ లేక వాటిని వదులుకోవాల్సి వచ్చింది. ఇక వినాయక చవితి రోజున్న రోజే పొల్లాచ్చికి వెళ్లాలని ఫోన్ చేసి చెప్పారు. దీంతో మొత్తం అన్నీ సర్దుకొని రెడీ చేసుకుంటుండగా tirupati prakash cinema team నుంచి ఫోనొచ్చింది. భారీ వర్షాల వల్ల సెట్ కొట్టుకుపోయింది. దీంతో షూట్ క్యాన్సిల్ చేశారు అని ప్రొడక్షన్ మేనేజర్ చెప్పటంతో డ్రాపైపోయారు tirupati prakash. దాదాపు మూడు నెలల గ్యాపొచ్చింది ఆ సినిమా క్యాన్సిల్ చేయటం వల్ల. మూడు నెలలు ఖాళీగా ఎలా ఉండాలా అని ఆలోచిస్తున్నారు tirupati prakash. కరెక్టుగా పది రోజుల తర్వాత శ్రీకాంత్ గారి సినిమాలో ఛాన్స్ రావటం, రాజమండ్రిలో షూటంటే అక్కడికి వెళ్ళిపోయారు tirupathi. అక్కడే రోలర్ రఘుని కలిస్తే అసలు నిజం తెలిసింది. tirupathi వర్షం వల్ల షూట్ క్యాన్సిల్ కాలేదని, తక్కువ రెమ్యునరేషన్కు ఎవరో దొరికితే తనను తీసేశారని తెలిసింది. దీంతో tirupathi చాలా బాధపడ్డాడు. నమ్మిన ఫ్రెండు మోసం చేయటంతో కుంగిపోయాడు. ముఖం మీదే చెప్పేసి ఉంటే బాధపడేవాడు కాదేమో. కానీ అబద్ధం చెప్పటం tirupathi కుంగదీసింది. ఇక అప్పుడు బండ్ల గణేష్పై వచ్చిన కోపం ఇంకా పోలేదు tirupathi. ఇది జరిగిన కొన్నాళ్లకు tirupathi తండ్రి చనిపోయాడని తెలుసుకున్న బండ్ల గణేష్ ఫోన్ చేసి ఏమీ తెలియనట్టు, ఏమీ జరగనట్టు క్యాజువల్గా మాట్లాడారు. కానీ ఆయన చేసిన మోసం మర్చిపోలేక ముక్తసరిగా మాట్లాడేసి ఫోన్ పెట్టేశారు tirupathi. అప్పటినుంచి ఇద్దరి మధ్య మాటలు లేవు. క్రమంగా సినిమాల్లో కామెడీ తగ్గిపోవటంతో అవకాశాలు తగ్గాయి. కామెడీ ప్రధానంగా తీసే డైరెక్టర్లు చనిపోవటంతో Tirupati Prakash లాంటి కమెడియన్స్కి బ్యాడ్ టైం మొదలైంది. అప్పటికే మూడు వందల సినిమాల్లో యాక్ట్ చేసినా ఫోటోలు, వీడియోలు అడగటం మొదలుపెట్టారు. ఇంతకుముందు డైరెక్టర్లను నేరుగా యాక్టర్స్ వెళ్లి కలిసే ఛాన్స్ ఉండేది. కానీ ఇప్పుడు డైరెక్టర్స్ని కలుసుకోవటం చాలా కష్టమైపోయింది. లోపల డైరెక్టర్ ఉన్నప్పటికీ లేరని వెనక్కి పంపించేస్తున్నారు. సేమ్ అలాంటి సిచ్యువేషన్నే ఫేస్ చేశారు tirupati prakash. ఓ రోజు పెద్ద డైరెక్టర్ని కలవటానికి వెళ్తే డైరెక్టర్ లేరని చెప్పేశారు. వేరే డైరెక్టర్ దగ్గరికి వెళ్తే ఆయనను కలవకముందే కాస్టింగ్ డైరెక్టర్ దగ్గరికి పంపించేశారు. మూడు వందల సినిమాలు చేసినా కాస్టింగ్ డైరెక్టర్లు ఫోటోలు ఇచ్చి వెళ్ళమన్నారు. అయినా ఫీల్ కాకుండా ఫోటోలిచ్చి వచ్చేవారు tirupati prakash. ఆ తర్వాత ఎప్పుడైనా కనిపిస్తే చిన్న క్యారెక్టర్స్ మీకివ్వలేం సార్ అనేవారు. కానీ పెద్ద క్యారెక్టర్స్కి పిలిచేవారు కాదు. దీంతో సినిమాలు మానేసి ఏం చేయాలా అని ఆలోచించటం మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే జబర్దస్త్లో టీమ్ లీడర్గా ఛాన్సొచ్చింది. వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోలేదు tirupati prakash. అలా జబర్దస్త్లో కమెడియన్గా జర్నీ మొదలుపెట్టారు. ఈ క్రమంలోనే రైటర్ ఆటో రాంప్రసాద్ ఇంటి గృహప్రవేశం జరిగింది. ఆ రెండు రోజుల తర్వాత స్కిట్స్ షూటింగ్ ఉంది. ఇంతలో హీరో శ్రీకాంత్ ఫోన్ చేసి అమెరికాలో ప్రోగ్రాం ఉంది. అక్కడికి ఆర్టిస్టులను తీసుకెళ్లి పర్ఫామ్ చేస్తావా అని అడిగారు. అయితే ఆ గృహప్రవేశానికి జబర్దస్త్ డైరెక్టర్స్ వస్తే ఇదే విషయం చెప్పి అవకాశమిస్తే అక్కడ స్కిట్స్ చేసుకొని వస్తా అని tirupati prakash అడిగారు. ఎందుకంటే ఆల్రెడీ జబర్దస్త్లో రెండు మూడు నెలలకి స్కిట్స్ బ్యాకప్ ఉంటుంది. అయినా సరే వాళ్ళు కుదరదు అని చెప్పటంతో tirupati prakash ప్లేసులో బుల్లెట్ భాస్కర్ వాళ్ళు వెళ్లారు. ఇక ఆ తర్వాత రోజు జబర్దస్త్ స్కిట్స్ రాసుకొని రిహార్సల్స్ చేశారు. అన్నీ సెట్ చేసుకొని షూటింగుకు బయల్దేరాలని అనుకుంటుండగా జబర్దస్త్ మేనేజర్ ఫోన్ చేశారు tirupati prakash. మీ స్కిట్స్ ఆపేశారు అని చెప్పి ఫోన్ పెట్టేశారు. ఒక్కసారిగా షాకయ్యారు tirupati prakash. America వెళ్తానని అంటే కుదర్దని చెప్పి ఇప్పుడు ఎందుకు తీసేశారు అని ఆరా తీస్తే పంచ్ ప్రసాద్, నాటి నరేష్ ఎప్పటినుంచో టీమ్ లీడర్గా ఛాన్స్ అడుగుతున్నారని తెలిసింది. అలా tirupati prakash ప్లేస్లో వీరిద్దరినీ రీప్లేస్ చేశారు. ఇదంతా చూసి చాలా బాధపడ్డారు tirupati prakash. కనీసం ముందు చెప్పకుండా సడన్గా ఇలా చేయడమేంటని మదనపడ్డారు. ఇదిలా ఉంటే జబర్దస్త్ చేసేటప్పుడే సీఓపీడీతో ప్రకాష్ తల్లి ఆస్పత్రిలో ఐసీయూలో అడ్మిటయ్యారు. తన తల్లి ఆస్పత్రిలో ఉన్నప్పుడు డాక్టర్స్ ఎప్పుడు పిలుస్తారో తెలిసేది కాదు. దీంతో రోజంతా ఆస్పత్రిలోనే ఉండాల్సి వచ్చేది. అలా కెవ్వు కార్తీక్, దుర్గారావు హాస్పిటల్కి వచ్చి tirupati prakash తోడుగా ఉండేవారు. అక్కడే స్కిట్స్ రాసుకునేవాళ్లు. ఇంత కష్టపడినా తన తల్లి సీఓపీడీతోనే చనిపోయారని బాధపడ్డారు tirupati prakash. ఇప్పటికీ తాను యాక్టింగ్ చేయటానికి సిద్ధమే కానీ అవకాశాలే లేక కాఫీ షాప్ పెట్టుకున్నట్టు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఆ షాపుని ఓపెన్ చేయటం, క్లీన్ చేయటం తానే చేసుకుంటున్నట్టు చెప్పారు tirupathi. వృద్ధుల కోసం, ఇంటి నుంచి బయటకు రాలేని వారి కోసం కాఫీ పౌడర్ తానే స్వయంగా డెలివరీ ఇస్తున్నట్టు చెప్పారు. ఇక ఈ ఇంటర్వ్యూని చూసిన పవన్ ఫ్యాన్స్ మరోసారి ఛాన్స్ ఇవ్వమంటున్నారు. మరి ఇప్పటికైనా tirupati prakash ఛాన్సులు వస్తాయో, అప్పట్లా బిజీగా మారతారో లేదో చూడాల్సిందే.